హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to my YouTube channel SN updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే తెలంగాణకు సంబంధించి రైతు భరోసా స్కీమ్ గురించి అయితే కూడా మరొక గుడ్ న్యూస్ అయితే కూడా రావడం జరిగిందండి. సో మనకి బ్యాంక్లో అనేది ఎప్పటి నుంచి అమౌంట్ పడుతుందని కూడా క్లారిటీ అయితే రావడం జరిగింది. ఇప్పుడు దాని గురించి అయితే కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు కానీ మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మాత్రం కింద ఎర్రగల సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, రైతులకైతే కూడా 7,500 ఎప్పటి నుంచి అంటే సో మనకి తెలంగాణకు సంబంధించి వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా రైతులకైతే కూడా పెట్టుబడి సాయాన్ని అయితే కూడా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో యాసంగి పంటకు గాను జనవరిలో ఎకరానికి 7,500 చొప్పున అందించనుంది. ఈ మేరకు వచ్చే నెలల్లో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయాలన్నట్లు అయితే కూడా సమాచారం. సో గుట్టలు కొండలు ఉన్న భూములతో పాటు సిద్ధార్థి మనకి వెంచర్లు మారిన ల్యాండ్లను అయితే కూడా రైతు భరోసా నిలిపివేయనున్నట్లయితే కూడా తెలుస్తుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, తెలంగాణకు సంబంధించి రైతు భరోసా గురించి అయితే కూడా ఇదొక పెద్ద అప్డేట్ అనే చెప్పుకోవాలి. మనకి ఈ సంక్రాంతికి గానైతే కూడా మనకి రైతు భరోసా అమౌంట్ అయితే కూడా పడే అవకాశం అయితే ఉందండి. సో ఎకరానికి 7,500 చొప్పున అయితే కూడా మనకి ఈ సంక్రాంతికి అయితే కూడా ఇవ్వనున్నారు. సో దీనికి సంబంధించి కొన్ని ఎలిజిబిలిటీ రూల్స్ అయితే కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ మనకి. సో కొండలు గుట్టలు అండ్ భూములు ఉన్న సిద్ధార్థి అండ్ ఇక్కడ వెంచర్లు కానీ మారిన ల్యాండ్ కానీ ఇట్లాంటివి ఉంటే మాత్రం వీటికి అయితే కూడా నిలిపిపోయినట్లయితే కూడా జరుగుతుందని చెప్పారు. సో ఇదండి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో మనకి ఇది దీనిలో అసెంబ్లీ సమావేశాలు అయితే కూడా జరుగుతున్నాయి. సో మరి త్వరలోనే దీనికి రైతు భరోసా గురించి అయితే కూడా అప్డేట్ అయితే కూడా వస్తుంది. సో ఈ సంక్రాంతికి అయితే కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే కూడా రైతు భరోసా అమౌంట్ అయితే కూడా జమ చేస్తారని అయితే తెలుసు అనుకుంటున్నాం. అండ్ ఇదండి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. And thank for watching this video guys. జై హింద్.